బికినీలు, స్విమ్ సూట్లతో దుమ్ము రేపడం త్రిధా చౌదరికి కొత్తేమీ కాదు. Ashram వంటి బోల్డ్ వెబ్ సిరీస్లో గుబులు పుట్టించే నటనతో ఆకట్టుకున్న ఈ బ్యూటీ వరుస ఫోటోషూట్లతో సోషల్ మీడియాల్లోనూ భారీ ఫాలోయింగ్ సంపాదించుకుంది. తాజాగా త్రిధా షేర్ చేసిన ఇన్స్టా ఫోటోగ్రాఫ్ అంతర్జాలంలో వైరల్గా మారింది. త్రిధా చౌదరి బీచ్లో బోల్డ్ ఫోజ్ గుబులు పెంచుతోంది. ఈ బ్యూటీ టోన్డ్ దేహసిరుల్ని ఎలివేట్ చేస్తూ బ్లాక్ బికినీలో అందాలు ఆరబోసింది. ముఖ్యంగా త్రిధా ఒంటిపై ఆ నల్లని టాటూలు యూత్ని ఆకర్షిస్తున్నాయి. ఇంతకుముందు Tridha Choudhury pool side treat ప్రత్యేకంగా చర్చకు వచ్చింది. చిక్ స్విమ్వేర్ స్టైల్లో క్యూట్ బ్యూటీ ఎంతో అందంగా కనిపించింది. దానికి భిన్నంగా ఇప్పుడు బ్లాక్ బికినీలో బీచ్లో ఫోజులిచ్చింది. బికినీలు, స్విమ్సూట్లతో బీచ్ వేర్ వార్డ్రోబ్లో త్రిధా ప్రత్యేకతను ఈ ఫోటోషూట్లు ఎలివేట్ చేస్తున్నాయి. ప్రస్తుతం త్రిధా వరుస ఫోటోషూట్లు వైరల్గా దూసుకెళుతున్నాయి. కెరీర్ మ్యాటర్కి వస్తే Surya Vs Surya చిత్రంలో నిఖిల్ సరసన నటించిన ఈ భామ ఆ తర్వాత Manasuku Nachindi అనే చిత్రంలోనూ నటించింది. 7 అనుకున్నదొక్కటి అయినదొక్కటి చిత్రాల్లోనూ నటించింది. ప్రస్తుతం వెబ్ సిరీస్లతోనూ పేరు తెచ్చుకుంటోంది. కొన్నేళ్ల క్రితం స్పాట్ లైట్ అనే వెబ్ సిరీస్లో త్రిధా అందాలు ఆరబోసిన తీరు చర్చగా మారింది. వెబ్ సిరీస్ ఆద్యంతం వేడెక్కించే లిప్లాక్లతో గుబులు పెంచింది. ఆ తర్వాత బాలీవుడ్లో షంషేరా లాంటి భారీ చిత్రంలోనూ నటించింది. ఇటీవలి వెబ్ సిరీస్ ఆశ్రమ్ 3 తనకు మంచి పేరును తెచ్చింది.